కైనా పారిస్ లో ఒక ఫైన్ డైనింగ్ ఇండియన్ రెస్టారెంట్ ఓపెన్ చేయాలన్నదే నా డ్రీమ్ రెస్టారెంట్ యా ఐ లవ్ కుకింగ్ స్ట్రీట్ నీకు తెలుసు కదా అది సరే బట్ రెస్టారెంట్ పెట్టుకోవడం కూడా ఒక డ్రీమా లైఫ్ కి ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేది ఏదైనా డ్రీమే పారిస్ లో ఒక రెస్టారెంట్ అక్కడే ఒక ఇల్లు ఐఎమ్ సేవింగ్ మనీ ఫర్ దాట్ మరి నీ డ్రీమ్ ఏంటి అంటే మా అమ్మని బాగా చూసుకోలే అంతే అది డ్రీమ్ కాదు రెస్పాన్సిబిలిటీ నాకు రెండు ఒకటే పద వెళ్దాం నాకు కొంచెం వర్క్ ఉంది నువ్వు డిన్నర్ ప్రిపేర్ చేయ డిన్నర్ ఏ రోజు నేనే చేయాలా నువ్వు చేయవా అంటే నేను వండడం అది నేనే చేస్తాను నీళ్ళు పోయలేదా వంట చేయలేదా లేచిందమ్మా ఇంటికెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది ఇప్పుడు స్టార్ట్ చేసిన చేయలేదు నాకు చాలా ఆకలిగా ఉంది నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా హే నేనే చేయాలా ఆ టీవీ చూడకపోతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉండొచ్చు కదా ఏయ్ ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు నువ్వు ఆఫీస్ నుంచి వస్తే డిన్నర్ డిన్నర్కి అనుకున్నాను రెడీ రెడియో వెళ్దాం ఐ అం టై ఒక ఫైవ్ మినిట్స్ ఏ రెడీ రెడీయో ప్లీజ్ ఏంటి పెట్రోల్ అయిపోయినట్టుంది పెట్రోల్ కూడా చెక్ నువ్వు అలారుస్తున్నావు ఇప్పుడు ఎలా వెళ్ళాలి నుంచి ఇంట్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చిండేది కాదు కదా వెరీ ఇరిటేటింగ్ స్వీ ను పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారు అడిగి తెలుసుకున్నా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది పది సంవత్సరాల క్రితమే మూస్తారంట ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా ఇప్పుడు ఆ ఒక తొంభై వేలు ముసలావిడా హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు పది రోజులు అక్కడే వెతికి మీ డాక్యుమెంట్స్ అన్ని కనిపెట్టి చెప్తున్నాను ఇంకొక ఫోర్ సెకండ్స్లో త్రీ టూ వన్ హ్యాపీ బర్త్డే సింధు ఎగ్జాక్ట్లీ ఈ మూమెంట్ లో ఈ ప్లేస్ లో నువ్వు పుట్టావు నేను ఎప్పుడు పుట్టానో మా అమ్మకు మాత్రమే తెలుసు కానీ మా అమ్మ నాతో లేదని చెప్పావు కదా ఇప్పుడు నాకు కూడా తెలుసు నేను ఎప్పుడు నీతోనే ఉంటాను Hi. Hi. I'm here to meet your chef, Mr. Buyan. Are you Miss Sindhuja? Yes. I'm off I'll a Madam. Please. Sure. Hmm. Thank you. Hey. Hi. Hi. Sindhuja? Yes. Hey, Divya. Mumbai Lonely classmate, S R D F school. Oh, my God, Divya. Yeah. <laughs>

ఆఫీస్ కి ఎందుకు రాలేదని ఓ షంటేస్తుంది ఇప్పుడు పెళ్లి చూపులు అది ఇది అని చెప్పాను అనుకో హెరాస్మెంట్ ఎక్కువ అయిపోతుంది అందుకే అలా చెప్పాను కరెక్టే కచ్చిపోయా కరెక్టే కరెక్టే ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే వాకిండ్లకు మా వాకులు గుచ్చే అమ్మోరికి ఆ కలిగురు వచ్చే

హలో కూర్చోండి సార్ నీ ఫ్యూచర్ చాలా పెయిన్ఫుల్ గా ఉందోడు సరిగ్గా చూడు పక్క నువ్వు కూడా ఉన్నావు ఎక్స్క్యూస్ మీ ఆర్డర్ ప్లీజ్ మ్యాచ్ ఇప్పుడే మొదలైన తమ్ముడు వెళ్ళి డ్రింక్స్ బ్రేక్ లో మై ప్లేజర్ సార్ సార్ కి అమ్మాయి నచ్చిందా అడుగుతుంది మిమ్మల్ని మీరు మరీ ఇలా రాగానే ఇట్టికి మొదలెట్టే కష్టం సిస్టర్ కొంచెం టైమే ఉంది అబ్బాయి కొంచెం మొహమాట ఉన్నాడండి మాటల్లోనే మొహమాటం సార్ మ్యాటర్లో చాలా స్ట్రాంగ్ మ్యాటర్ ఏంట్రా మ్యాటర్ అంటే మ్యాటర్ మ్యాటర్ అంటే మ్యాటర్ అంటే కట్నం స్ట్రాంగ్ అంటే గట్టిగా కట్నం విషయంలో చాలా గట్టిగా ఉంటాడమే అని కదా మీ ఫీలింగ్ దాంతో ఉందండి మాకున్నది ఒక్కతే అమ్మాయి మా ఆస్తంతా దానికే మాకు కూడా సొంతులు ఉందండి అది కూడా వాడికే ఓ ఒకలేనా సార్ చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు ఇంకో మన ఊర్లో మనకున్న స్థలంలో రీక్ష డేస్ కట్టించారు చెప్పాలి కదా మాకు ఒక చిల్లెలు అండి అది కూడా మా మావయ్య పాల్గొించు అంటే బాగా ప్రెజర్ పెడితే అదే సార్ ఇంకా ఇక్కడ పవర్ ప్లేన్ అవలముగా బాదట్లేదు అవర్లు తరతరా నా ప్లేజర్ సార్ ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నాడు అయ్యో వాడికి మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి అప్పటి నుంచి రోజు ఇంతే ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవరితో ఉందంట మా వాడిని టార్చర్ పెడుతుంది ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు మీద ఫోన్లు అది ఎవరితో నాకు కనపడాలి గాని మామూలుగా తన్నను దాన్ని మీ అమ్మకు చాలు రా నిన్ను ముంచేస్తానుకే ఎక్కడ ఉంటే ఇంకా ఎదురుకునేలా ఉన్నాం మన సైడ్ అయిపోతాం అమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను హాయ్ రాజా వీడొచ్చిన ప్రతి బాలు బౌన్సర్ అయితే ఎవడు మాత్రం ఆడగలరా నీ బేటగా దానిలో రా బాబు కొంచెం గ్యాప్ ఎవరా సార్ ఏంటి వాతావరణం చూస్తే పెళ్లి చూపులాగుంది అవునండి మీరు చూసే లోపే వేరే వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది ఓ మొత్తానికి లైసెన్స్ తీసుకున్నావు తీసుకున్నా కంగ్రాట్స్ పెళ్లి కూతురు అలా వెళ్ళిపోతుంది పెళ్లి కూతురు కదండి పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే అమ్మాయిందుకుంది తోడు కోసం వచ్చింది చాలా మావయా సింధు సారీ సింధు ఈ ప్రోగ్రామ్ సడన్ గా ఫిక్స్ అయింది నీకు చెప్తా అనుకున్నాను నాకు నిజంగా రావడం ఇష్టం లేదు కానీ అమ్మ కోసం అబ్బాయిలు టెన్షన్ పెడితే